హాయ్, అందరికీ నమస్తే. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో ఒక విషయం చెప్పాను, డెబ్బై ఐదు సంవత్సరాలు పెద్ద ఆవిడ నాకు పరిచయం అయ్యారు అని. ఈరోజు ఆవిడ గురించే చెప్తున్నాను. ఎందుకు ఆవిడ గురించి చెత్త ఇదంతా అవసరం అనుకున్నప్పుడు స్కిప్ చేసేసండి, నో ప్రాబ్లం. ఒక్కటి మాత్రం నిజం, ఒక ఆడది తన భర్త చనిపోయిన తర్వాత తన పెద్ద కర్మ ఒక నది ఒడ్డున చేసి కర్మ దాపరిచ్చిందంటే అది ఎవరి వల్ల? దానికి కారణం ఎవరు? తనే, వాళ్ళ హస్బెండే. ఎందుకంటే ఆయన అయిన వాళ్ళకి కాని వాళ్ళకి ఫ్రెండ్స్ తొక్క తోటకూర అందరికీ ఆయన అతి మంచితనం వల్ల అందరికీ హామీలు ఉండి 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 ప్రతి దాని మీద సంతకాలు చేసి లాస్ట్కి తల్లి పిల్లని నడి రోడ్డు మీద నుంచి పెట్టి ఆయన చేసిన అతి పెద్ద తప్పు అదే. ఇదంతా నీకెందుకు, ఆవిడ పర్మిషన్ లేకుండా నీ వీడియోలో ఎందుకు చెప్తున్నావు అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఆంటీ పర్మిషన్ తీసుకున్న తర్వాతే నేను చెప్పడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే కొంతమంది అయినా మారుతారు అని ఎందుకు చెప్తున్నానంటే, ఇలా లేనిపోయిన తొక్కలో హామీలు ఉండి ఫ్యామిలీని మొత్తం రోడ్డు మీదకి లాగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి దిక్కుమాలిన హామీలు ఉండద్దు. ఫస్ట్ అన్న, తమ్ముడు, అక్క, చెల్లెలు, ఫ్రెండ్స్ వీడెవ్వడూ రాడు. ఆయనకి మూర్ఛవ్యాధి ఉంది. ఆయన ఒక ప్రిన్సిపల్ వేరే ఊర్లో. కానీ ఆయన ఆ అమ్మాయి లెవెన్ ఇయర్స్ అప్పుడు చనిపోయాడు. వాళ్ళ అమ్మాయి లెవెన్ ఇయర్స్ అప్పుడు చనిపోయాడు. చనిపోయినప్పుడు ఈయన ఎవరైతే అప్పులున్నారో ఈయనకి వాళ్ళందరూ వచ్చారు. కానీ ఈయన దగ్గర డబ్బులు తీసుకున్నోడు ఎవ్వడూ రాలా. ఆడు బయటోడా అయినోడా ఫ్రెండ్సా కాదు, ఎవ్వడూ రాలా. నేను తీసుకున్నాను నేను ఇస్తానని కూడా రాలేదు. కనీసం వాళ్ళు అప్పులున్నోళ్ళు వచ్చి ఈమె మీద పడ్డారు. పోనీ ఏమేమన్నా నా మొగుడికి ఇచ్చారు, నాకేమన్నా ఇచ్చారా అని చేతులు ఎత్తేసిందంటే లేదు. అస్సలు పదిహేను రోజుల్లో, ఆ రోజుల్లోనే పదిహేను రోజుల్లో ఆస్తులు మొత్తం అమ్మి అందరికి అప్పులు తీర్చేసి తల్లి బిడ్డ నడి రోడ్డు మీద నిలబడ్డారు. వే కానీ అంటే ఆయన పెద్ద కర్మ కూడా దొంగతనంగా ఆమె వచ్చి అమరావతి నది ఒడ్డున చేశారంట. చూడండి ఎంత దౌర్భాగ్య పరిస్థితి ఆవిడ అనుభవించారంటే, లాస్ట్కి తన బిడ్డను తీసుకొని గొల్లపూడి వచ్చి గవర్నమెంట్ స్కూల్లో చదివించుకుంటూ, ఆయన ఒకప్పుడు ప్రిన్సిపల్, కానీ వాళ్ళ పిల్ల చదివి చదువుతుంది గవర్నమెంట్ స్కూల్లో. ఆవిడ చిన్న చితక పనులు చేసుకుంటూ ఆ బిడ్డని పెంచి పోషించుకొని ఆమెను ఒక స్థాయికి తీసుకొచ్చి, ఆమె నేవీకి ఏదో అదృష్టం కొద్దీ జాబ్ ఎగ్జామ్ రాయడం వల్ల ఆమె ఇప్పుడు నేవీలో ఒక మంచి పొజిషన్లో ఉంది. ఆమె కూతురు ఇప్పుడు హైదరాబాద్లో మోడలింగ్ చేస్తుంది. నా నెక్స్ట్ వీడియోలో చెప్తా మిగతావన్నీ. Please subscribe. Thank you.